క్వశ్చన్ నెంబర్ 1, దేవుడు పక్షులను ఏ దినమున సృజించెను? ఆప్షన్ ఏ మూడవ రోజు, ఆప్షన్ బి నాలుగవ రోజు, ఆప్షన్ సి ఐదవ రోజు, ఆప్షన్ డి ఆరవ రోజు. Your time starts now. సరైన సమాధానం సి ఐదవ రోజు. క్వశ్చన్ నెంబర్ 2, పశువులను ఎవరు పుట్టించునుగాక అని దేవుడు పలికెను? ఆప్షన్ నెంబర్ ఏ జలములు, ఆప్షన్ నెంబర్ బి ఆకాశము, ఆప్షన్ నెంబర్ సి భూమి, ఆప్షన్ నెంబర్ డి విశాలము. Your time starts now. సరైన సమాధానము సి భూమి. క్వశ్చన్ నెంబర్ 3, దేవుడు ఏ దినమున విశ్రమించెను? ఆప్షన్ నెంబర్ ఏ ఐదవ రోజు, ఆప్షన్ నెంబర్ బి ఆరవ రోజు, ఆప్షన్ నెంబర్ సి ఏడవ రోజు, ఆప్షన్ నెంబర్ డి ఎనిమిదవ రోజు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ నెంబర్ సి ఏడవ రోజు. క్వశ్చన్ నెంబర్ 4, జీవము గల ప్రతిదానికి ఎవరు పేరు పెట్టారు? ఆప్షన్ నెంబర్ ఏ ఆదాము, ఆప్షన్ నెంబర్ బి హవ్వ, ఆప్షన్ నెంబర్ సి దేవుడు, ఆప్షన్ నెంబర్ డి అపవాది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆదాము. క్వశ్చన్ నెంబర్ 5, ఆదాము ఎక్కడ నుండి తీయబడ్డాడు? ఆప్షన్ ఏ నీటి నుండి, ఆప్షన్ బి నేల నుండి, ఆప్షన్ సి ఆకాశము నుండి, ఆప్షన్ డి దేవదూత నుండి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి నేల నుండి.